నమస్కారం, merzaa television స్వాగతం.
అంబేద్కర్ ఆశయాలను కొనసాగిద్దామని ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు పిలుపునిచ్చారు. భారత రాజ్యాంగ నిర్మాత, భారతరత్న, విద్యావేత్త, సమాజంలో అసమానతలు తొలగించేందుకు అట్టడుగు వర్గాలను చైతన్యం చేసేలా కృషి చేసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా అంబేద్కర్ విగ్రహం వద్ద ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు, టీడీపీ నాయకులు, ఎంఈఎస్, ఎంఆర్పిఎస్ నాయకులతో కలిసి కేక్ కట్ చేసి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం ఎమ్మెల్యే కార్యాలయం ప్రజావేదికలో అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు మాట్లాడుతూ అంబేద్కర్ సమాజంలో జరుగుతున్న అన్యాయాలను, అసమానతలను తొలగించి అందరూ సమానంగా జీవించాలని, అందుకు విశేషంగా కృషి చేశారని, అదే స్ఫూర్తితో ప్రతి ఒక్కరూ ముందుకు సాగాలని, అంబేద్కర్ ఆశయాలను ముందు తరాలకు తెలపాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు మహానుభావుడు, మన దేశానికి ఆదర్శమైన వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా 134వ జయంతి సందర్భంగా ఈరోజు ఆయనకి జన్మదిన శుభాకాంక్షలతో పాటు అలాగే ఈరోజు నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు మన భారతదేశం ఈ రకంగా ఉందంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే ఆయన రచించారో ఆ రోజు మన కులమతాలకు అతీతంగా ఎవరిని కూడా భేదాభిప్రాయాలు లేకోకుండా అందరినీ ఒకే దానిపైన భారత రాజ్యాంగం ఏదైతే చెప్పాడో దాని ప్రకారం నడుచుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఖచ్చితంగా ఏదైతే అంబేద్కర్ ఆశయాలన్నిటి కూడా కొనసాగుతున్నాయి, కొనసాగిస్తాం. ఏది కూడా ఇంకా కూడా చాలా కొన్ని మార్పులు రావాలని అంటున్నారు. ఖచ్చితంగా అవి ఏదైనా ఉంటే కూడా ఆ మార్పులు తెచ్చి ఎక్కడ కూడా కుల వివక్ష లేకోకుండా అందరూ సమానంగా ఉండే విధంగా అందరం కూడా కలిసిమెలిసి అన్నదమ్ములుగా ఉండేటట్టు, మన దేశమంతా సమానతత్వంలో నడిచేటట్టు అన్నీ కూడా జరిగే విధంగా కూడా మన ప్రధానమంత్రి మన నరేంద్ర మోడీ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ అందరూ కూడా ఎన్డీఏ ప్రభుత్వంలో అంబేద్కర్ గారికి ఎనలేని మన దేశానికి కీర్తి వచ్చేటట్టు ఆయనకు కూడా కీర్తి, ఆయన దేశం కోసం ఏదైతే పాటుపడ్డాడో అవన్నీ కూడా ఆయన కీర్తి ప్రతిష్టలు ఇలాగే కొనసాగుతాయని ఆశిస్తున్నాం. Thank you.